చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందు మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు, మనం ప్రార్థిస్తున్నటువంటి మన తండ్రికి అనేకమైన పేర్లు ఉన్నాయండి. Jehovah Shalom, the Lord is our peace. Jehovah Rapha, the Lord who heals. ఇంకా యెహోవా సిద్కెను అంటే the Lord who is righteous. Jehovah Jireh, Jehovah Yireh, the Lord will provide. Jehovah Nissi, the Lord my banner. Jehovah Shammah, ఇంకా షద్దాయ్ అని ఇంకా అనేకమైన పేర్లు ఉన్నాయండి. వీటన్నిటితో పాటు ఆయనకి మరొక పేరు కూడా ఉంది. దాన్నే ఈరోజు మనం మన యొక్క వాక్యాంశంగా మనం తీసుకుంటున్నాం. ఆ పేరు ఏంటంటే ఎల్కెనా. ఏంటండి? ఎల్కెనా. హెబ్రీ భాషలో దీన్ని ఎల్కెనా అంటున్నారు. దీని అర్థం ఏంటంటే రోషము కలిగిన దేవుడు అని అర్థం. ఏంటండి? రోషము కలిగిన దేవుడు, ఎల్కెనా. మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు, మన ప్రభువు, ఆయన రోషము కలిగిన దేవుడు అండి. రోషము కలిగిన దేవుడు అంటే ఏంటండి అని అంటే, ఆయన కృపచూపు దేవుడు. ఒకవేళ ఒక వ్యక్తి విరోధంగా అతిశయించి, గర్వించి, ఇష్టానుసారంగా వ్యక్తి ప్రవర్తించినట్లయితే ఆయన ఉగ్రత పాత్రను, ఆయన ఉగ్రతను చూపించే దేవుడు, ఆయన రోషాన్ని చూపించే దేవుడు. హల్లెలూయా. మరి ఒక వ్యక్తి తాను చేసేటువంటి ఏ ఏ విషయాలు, ఏ ఏ కార్యాలు దేవునికి ఆ రోషాన్ని కలిగిస్తున్నాయి, దేవునికి ఆ యొక్క కోపాన్ని కలిగిస్తున్నాయి, ఒక వ్యక్తి ఏ విధంగా జీవించకూడదు, ఒక వ్యక్తి ఏ విధంగా జీవించాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు మనం ధ్యానించుకుందామండి. హల్లెలూయా. ముందుగా బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 24వ వాక్యాన్ని మనం చదువుకుందాం. Deuteronomy chapter 4 verse 24.
ఏలయనగా దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు.
ఏలయనగా మీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడనై ఉన్నాడు. ఏంటండి? ఆయన దహించు అగ్నియు రోషము గల దేవుడనై ఉన్నాడు. For the Lord your God is a consuming fire, a jealous God. చదవబడినటువంటి వాక్య భాగంలో మనం స్పష్టంగా చూస్తున్నాం, ఆయన ఏమై ఉన్నాడండి?
దహించు అగ్ని అయి ఉన్నాడు, రోషము కలిగిన దేవుడై ఉన్నాడు. ఏమండి, బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. అనేక పర్యాయాలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు ఆయనకి రావాల్సినటువంటి ఆ యొక్క మహిమను కానీ, ఆయనకి రావాల్సినటువంటి ఆ యొక్క కీర్తిని కానీ వేరొకరికి ఇచ్చే దేవుడు కాదండి. అదేవిధంగా మరి ఆయన్ని ఆరాధించకుండా, ప్రార్థించకుండా ఆ యొక్క విగ్రహాల వైపు కానీ, ఆ యొక్క ఐడల్స్ వైపు కానీ చూసేటువంటి వారిని మరి దేవుడు బహుగా మరి కోపించినట్లుగా, ఆయన కోపాగ్ని మరి రగులుకున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి మనకు వాక్యం మనం చదువుకున్నట్లయితే నిర్గమకాండము 20వ అధ్యాయము, నిర్గమకాండము 20వ అధ్యాయము 3, 4 and 5 verses మనం చదువుకున్నట్లయితే,
నేను తప్ప వేరొక దేవుడు నీకు
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు.
పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ యందే గాని, నుండు దేని రూపమునను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
చాలండి, చాలండి. చదవబడినటువంటి వాక్య భాగంలో దేవుడు స్పష్టంగా రాయించాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఎక్కడ ప్రభువా అంటే ఆకాశమందు ఉండకూడదు, భూమి అందు ఉండకూడదు, భూమి క్రింద నీళ్ళ యందు కూడా ఉండకూడదని చెప్పి దేవుడు స్పష్టంగా ఆయన వాక్యం ద్వారా తెలియజేశాడు. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే అదే నిర్గమకాండము 34వ అధ్యాయము 14వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు.
ఆయన రోషము గల దేవుడు, ఆయన రోషము గల దేవుడు.
వేరొక మరి దేవునికి నమస్కారము చేయవద్దు అని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఏమంటే ఎందుకండి దేవుడు ఆ విధంగా దేవుడు వాక్యం రాయించాడు? ఎందుకు ఆయనకు అంత కోపం, అంత రోషం పుడుతుంది అని అంటే, ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక తండ్రి తన కుమారుడితో పాటు రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు అనుకుందాం ఎగ్జాంపుల్కి. అలా వెళ్తూ ఉంటే ఆ కుమారుడు ఐస్ క్రీమ్ అడిగితే ఐస్ క్రీమ్ కొనిచ్చాడు, లేకపోతే ఇంకోటి ఏదో అడిగితే ఇంకోటి ఏదో కొనిచ్చాడు. అలా కొనిస్తూ అలా ఇంటికి వెళ్తూ ఉన్నారనమాట. వెళ్తూ ఉన్నప్పుడు మరి ఎవరో ఒక ఆయన ఆగి ఈ బాబుని అడుగుతున్నాడు, బాబు మీ నాన్నగారు ఎక్కడానంటే పక్కన ఉన్నటువంటి తండ్రి వైపు చూపించాలా లేక దూరంగా ఉన్న ఎవరినో చూపించాలా? ఏమండి, పక్కన ఉన్నటువంటి తన తండ్రిని కదా చూపించాలి. అలా చూపించకుండా ఇంకొకరు ఎవరినో చూపిస్తే ఎలా ఉంటుందండి? తండ్రికి కోపం వస్తుంది కదండి. కోపం రావడంలో తప్పు లేదు కదండి. అదేవిధంగా మనల్ని పుట్టించి తల్లి గర్భంలో మనం రూపింపబడక మునిపే మనల్ని ఏర్పరిచి తల్లి గర్భంలో మనల్ని సృజించి బయటకు తీసుకొచ్చి మనకు ఊపిరినిచ్చి మనకి జీవితాన్నిచ్చి మనకు బ్రతుకునిచ్చినటువంటి మన తండ్రిని మనం విడిచిపెట్టి వేరొక విగ్రహం వైపు, వేరే వాటి వైపు మనం చూస్తే ఆయనకి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి వాక్యంలో స్పష్టంగా రాయబడింది, వేరొక దేవుడు నీకు ఉండకూడదని, ఆ విగ్రహాల వైపు చూడొద్దని, వాటికి పూజించవద్దని చెప్పి వాక్యంలో దేవుడు స్పష్టంగా రాయించాడండి. కానీ మరి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రోజుల్లో చాలామంది క్రీస్తును నమ్ముకుంటున్నటువంటి వారు, మేము యేసుక్రీస్తు ప్రభు నిజరక్షకునిగా అంగీకరించామండి, మా పరమ తండ్రిని మేము నమ్ముకుంటున్నామండి అని అనేవారు సైతము సగం దేవుని వైపు చూస్తున్నారు, సగం ఆ యొక్క విగ్రహాల వైపు, వారి యొక్క ఆ యొక్క అన్య సాంప్రదాయాల వైపు, అన్య దేవతల వైపు వారు చూస్తున్నారండి. ఒక కాలేమో ఒక పడవలో పెడుతున్నారు, మరొక కాలేమో మరొక పడవలో పెడుతున్నారు. అలా పెట్టి ప్రయాణం చేయడం ద్వారా వారు పొందే మేలుంటో నాకు తెలియదు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా వారు మునిగిపోతారండి. నీళ్ళలో పడతారు, మునిగిపోతారు. మరి వాక్యం వింటున్న వారు ఎవరైనప్పటికీ కూడా అయితే దేవుణ్ణి పూర్తిగా విశ్వసించండి, దేవుని యందు ఉండండి, లేదా దేవుణ్ణి విడిచిపెట్టి మీరు దేన్నైతే మరి దేవునిగా అనుకుంటున్నారో వాటిలోనైనా ఉండండి. అంతే తప్ప సగం దేవునిలోనూ సగం ఆ యొక్క విగ్రహాల వైపు, ఆ యొక్క అన్య దేవతల వైపు చూస్తే మాత్రం దానివల్ల ఎలాంటి ప్రయోజనము మన జీవితాలకు, మన బ్రతుకులకు ఉండదని చెప్పి వాక్యం ద్వారా దేవుడు స్పష్టంగా రాయిస్తున్నాడు. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే Revelation chapter 3 verse 16, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 16వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వేయనుద్దేశించుచున్నాను.
నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను.
ఏమండి, ఈ వాక్యంలో దేవుడు చెప్తున్నాడు, అయితే వెచ్చగా అయినా ఉండు లేదా చల్లగానైనా ఉండు, ఈ రెండూ కాకుండా నులివెచ్చగా నువ్వు ఉన్నట్లయితే నిన్ను ఉమ్మి వేస్తానని చెప్పి దేవుడు స్పష్టంగా రాయిస్తున్నాడు. ఆ యొక్క ఆ లూక్వామ్ క్రిస్టియన్గా, ఆ నులివెచ్చని విశ్వాసంలో ఆ లూక్వామ్ క్రిస్టియన్గా నువ్వు ఉన్నట్లయితే మరి దేవునికి రోషాన్ని పుట్టిస్తున్నావని, దేవునికి కోపాన్ని కలిగిస్తున్నావు అనే సత్యాన్ని గ్రహించాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. సో మొదటి పాయింట్ ఏంటంటే, గాడ్ హేట్స్ వర్షిపింగ్ ఐడల్స్. దేవుడు ఆ యొక్క విగ్రహారాధనను బహుగా అసహించుకుంటున్నాడు అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మరి ఎవరెవరైతే సగం దేవుని వైపు సగం వాటి వైపు చూస్తున్నారో వారు దేవునికి రోషాన్ని కలిగిస్తున్నారు, దేవునికి కోపాన్ని కలిగిస్తున్నారు. రెండవ విషయం మనం జాగ్రత్తగా గమనించినట్లయితే Maintaining discipline when you are in church. బహుశా మరి ఈ మాటల్ని ఎక్కడ మనం వినుండేమో, కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. Maintaining discipline when you are in church. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలామంది మందిరాలకు వచ్చేటువంటి ఆ యొక్క విశ్వాసులు, దేవుణ్ణి ప్రార్థించేవారు, వారు మందిరాలకు వస్తున్నారు కానీ ఒక మందిరంలో, దేవుని ప్రార్థనా మందిరంలో ఏ విధంగా బిహేవ్ చేయాలో వారికి తెలియట్లేదండి. అందరి గురించి నేను చెప్పట్లేదు, కొంతమంది వారు మందిరాలకు వస్తున్నారు కానీ వారు మందిరంలో ఏ విధంగా బిహేవ్ చేయాలో వారికి తెలియట్లా. మరి కొంతమంది నేను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు నేను కొంతమందిని చూస్తూ ఉంటాను, వారు చర్చ్కి చక్కగా రెడీ అయ్యి వస్తారు, నీట్గా రెడీ అయ్యి వస్తారు, లాస్ట్ బెంచ్లో కూర్చుని పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఒక పక్క దేవుని సేవకుడు దేవుని వాక్యం చెప్తూ ఉంటారు, లేదా ఆరాధన జరుగుతూ ఉంటుంది, ప్రార్థన జరుగుతూ ఉంటుంది, సాక్ష్యాలు చెప్తూ ఉంటారు, లేకపోతే మెయిన్ మెసేజ్ ఇస్తూ ఉంటారు. ఏం జరుగుతున్నప్పటికీ మాకు సంబంధం లేదన్నట్టుగా పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. పక్క వాళ్ళతో మాట్లాడే ఉద్దేశం మీకు ఉన్నప్పుడు రావడం ఎందుకండి చర్చ్కి? రాకుండా ఉండొచ్చు కదా. That may be very helpful to others. పక్క వాళ్ళు డిస్టర్బ్, మనం పక్క వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాం కదా మనం మాట్లాడడం వల్ల. So when we are in church, మనం ఒక దేవుని మందిరంలో ఉన్నప్పుడు we should maintain the discipline. అంత మాత్రమే కాదండి, కొంతమంది లాస్ట్లో కూర్చోవడము, ఆ మూల కూర్చునో మొబైల్ చూస్తూ ఉంటారు, పక్కన ఆరాధన జరుగుతూ ఉంటాయి. కొంతమంది అయితే మొబైల్లో గేమ్స్ ఆడుతూ ఉంటారు. నేను చూశాను కొంతమందిని. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఆ మొబైల్ చూసుకోవడము, మొబైల్లో గేమ్స్ ఆడుకోవడము, ఏమండి ఇంకా మనం బోల్డ్ రకాలు చెప్పొచ్చు. తిని ఏ ఫుడ్ తెచ్చుకుంటారు, తినేసి ఆ ర్యాపర్స్ అన్నీ కూడా ఆ చర్చిలోనే పాడేసి వెళ్ళిపోతారండి. ఆ క్లీన్లీనెస్ మెయింటైన్ చేయాలని కూడా చాలామందికి తెలియకపోవడం చాలా బాధాకరం. మరి కొంతమంది అయితే వారు చేసేటువంటి ఆ యొక్క వ్యాపారాలకు, వారు చేసేటువంటి వారి యొక్క బిజినెసెస్కి చర్చ్ అనేది ఒక ప్రమోట్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక సాధకంగా వారు ఉపయోగించుకునేవారు కూడా లేరు. అంటే నేను ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకున్నా, లేదా కొత్త పని చేయాలనుకున్నా, దాన్ని పబ్లిసిటీ చేసుకోవడం కోసం, ప్రమోట్ చేసుకోవడం కోసం ఒక చర్చ్ అనే ప్లేస్ని వారు కేంద్రంగా వారు ఏర్పాటు చేసుకుంటారండి. ఇలా చేసేవారితో దేవుడు మాట్లాడుతున్నాడు, జాగ్రత్త. దేవుడు గమనిస్తున్నాడు, దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు. ఆయనకి కోపాన్ని మనం కలిగించకూడదు. ఎందుకంటే దేవుని మందిరంలో ఆయన ఆత్మ, ఆయన సన్నిధి అది తిరుగుతూ ఉంటుందండి. ప్రతి ఒక్కరిని దేవుడు గమనిస్తున్నాడు. కాబట్టి మన మందిరములో ఉన్నప్పుడు మన మనస్సు మన అదుపులో ఉండాలి. మన మందిరంలో ఉన్నప్పుడు మన కన్నులు మన అదుపులో ఉండాలి. మన హృదయం దేవుని అందలి భయభక్తులతో నిలపగలగాలి. లేకపోతే జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు.
ఉదాహరణకి మనం బైబిల్లో మనం చూద్దామండి. యేసుక్రీస్తు ప్రభుని ఎంతోమంది ఎన్నో విధాలుగా మాటల ద్వారా ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతూ ఉండేవారు. కానీ ఒకానొక సిచ్యువేషన్లో మాత్రం ప్రభుకు చాలా కోపం వచ్చింది. ఏం సిచ్యువేషన్ అండి అని అంటే, ఎప్పుడైతే ప్రజలు దేవుని మందిరంలో, దేవుణ్ణి ఆరాధించే స్థలంలో వ్యాపారాలు చేస్తున్నారో, రూకలు మారుస్తూ ఆ యొక్క గొర్రెలను, పావురాలను వాటిని అమ్ముతూ క్రయ విక్రయాలు చేస్తున్నారో, ఎప్పుడైతే దేవుని మందిరాన్ని వ్యాపార పుటిల్లుగా చేశారో అప్పుడు ప్రభువుకి చాలా కోపం వచ్చిందండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే యోహాను సువార్త 2వ అధ్యాయము, యోహాను సువార్త 2వ అధ్యాయము 15 మరియు 16 వాక్యం మనం చదువుకున్నట్లయితే,
త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి
త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయం నుండి తోలివేసి, రూకలు మార్చువారి రోకలు చల్లివేసి, వారి బల్లలు పడద్రోసి, పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకుని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను.
రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడి నుండి తీసుకుని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకుడని చెప్పెను.
ఆ రోజు యేసుక్రీస్తు ప్రభుకి చాలా కోపం వచ్చిందండి. ఆయన్ని అనేక మాటలు అన్నప్పుడు ప్రభు కోపం రాలేదు. అనేక విధాలుగా ఆయన్ని అనుమానించినప్పుడు, దూషించినప్పుడు కోపం రాలేదు. కానీ ఎప్పుడైతే దేవుని మందిరమును, ప్రార్థనా స్థలాన్ని వ్యాపారపుటిల్లుగా చేశారో ఆ రోజు దేవుని కోపం వచ్చింది. కాబట్టి దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? When we are in church, మనం దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు అది ఏదో మనకి సంబంధం లేని స్థలం కాదు, అది దేవుని మందిరము. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుందండి. మనం మందిరంలోకి వెళ్తున్నప్పుడు, దేవుని యొక్క ప్రార్థన ఆరాధనలో మనం సమకూర్చబడుతున్నప్పుడు మన ప్రవర్తన, మన చూపు, మన ఆలోచన, మన బిహేవియర్ అంతట్లోనూ కూడా మనం జాగ్రత్తగా ఉండాలనే సత్యాన్ని కూడా మనం గ్రహించాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. మరి బైబిల్లో మరొక సందర్భాన్ని కూడా మీకు చూపించాలని నేను ఇష్టపడుతున్నానండి. అదేంటంటే రాజు అయినటువంటి ఆ యొక్క బెల్షస్సరు యొక్క సందర్భం. ఏంటండి? రాజు అయినటువంటి బెల్షస్సరు బహుశా మనందరికీ తెలిసే ఉండి ఉంటుంది. ఈ రాజు అయిన బెల్షస్సరు ఎవరి కుమారుడండి? ఎవరని చెప్తారా? రాజు అయిన బెల్షస్సరు నెబుకద్నెజరు యొక్క కుమారుడు. మరి ఆ యొక్క నెబుకద్నెజరు తర్వాత ఈయన రాజు అయ్యాడు. ఒకానొక రోజు ఏం చేశాడంటే ఒక 1000 మందితో ఒక గొప్ప విందు చేసుకుంటున్నాడు. అందరూ కూడా తింటున్నారు, త్రాగుతున్నారు, ఆ యొక్క మద్యం తాగుతూ వారు పార్టీ చేసుకుంటున్నారు. పార్టీ చేసుకుంటున్నప్పుడు ఈ రాజైన బెల్షస్సరు మరియు కొంతమంది వారు ఆ ద్రాక్షరసాన్ని తాగడానికి వారికి మామూలు పాత్రలు పనిచేయలేదు. వారు ఏం చేశారండి?
తన తండ్రి అయినటువంటి నెబుకద్నెజరు యెరూషలేము యొక్క దేవాలయం నుండి తెప్పించినటువంటి ఆ యొక్క వెండి బంగారు పాత్రలను, అవి ఏంటి అని అంటే యెహోవా దేవుని యొక్క మందిర ఉపకరణాలు, ఆ దేవుని మందిరంలో వాడేటువంటి ఆ యొక్క పాత్రను తెప్పించుకుని అందులో ద్రాక్షరసం పోసి ఆ పోసినటువంటి పాత్రని దేవతలకు అర్పిస్తూ వారు తాగుతున్నారండి. జస్ట్ ఇమాజిన్, తర్వాత ఏమై ఉంటుందంటారు? ఎప్పుడైతే ఈ విధంగా రాజు అయినటువంటి బెల్షస్సరు మరియు ఇతరులు చేస్తున్నారో, that moment ఒక మానవ హస్తం వంటి ఒక హస్తము, మానవ హస్తం నుండి ఒక వేలు ఆ యొక్క గోడ మీద రాయటం రాజు అయినటువంటి బెల్షస్సరు చూశాడండి. ఎప్పుడైతే ఆ సందర్భాన్ని తన కన్నులతో చూశాడో తన కీళ్ళు జారిపోయినాయి అంటండి. కీళ్ళు జారిపోయినాయి, మోకాళ్ళు గడ్డ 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 గడ్డలాడుతున్నాయి అంటండి. ఎందుకంటే ఒక మనిషి లేకుండా మానవ హస్తము, మానవ రూపుతో, మానవ హస్తం లాంటి ఒక హస్తం, ఒక వేలు గోడ మీద రాయడం అని అంటే అది ఒక అసమానమైనటువంటి, ఒక అసాధారణమైనటువంటి విషయం కదండి. ఎప్పుడైతే దాన్ని చూశాడో తన యొక్క గుండె జారిపోయింది, తన యొక్క మోకాళ్ళు గడగడలాడుతున్నాయండి. ఆ యొక్క అర్థాన్ని ఆ యొక్క అర్థాన్ని తెలుసుకోవడం కోసం ఎంతోమందిని పిలిచాడు. వారిని, వీరిని, మంత్రస్థానుల్ని, వాళ్ళని ఎంతోమందిని పిలిచాడు. కానీ ఎవ్వరూ కూడా ఆ యొక్క రాసినటువంటి ఆ యొక్క కాంటెక్స్ట్, వాటి యొక్క భావాన్ని ఎవరు చెప్పలేకపోయారు. ఆ తర్వాత దానియేలు గురించి తెలుస్తుంది. వెంటనే దానియేలుని పిలిపించి, అయ్యా మరి అక్కడ రాయబడినటువంటి ఆ యొక్క మాట యొక్క అర్థాన్ని మాకు తెలియజేయమన్నప్పుడు దానియేలు ఆ యొక్క మాటల యొక్క అర్థాన్ని తెలియజేస్తాడండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే దానియేలు గ్రంథము 5వ అధ్యాయము, దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 24 నుండి 27 వరకు మనం చదువుకుందామండి.
కావున ఆయన ఎదుటి నుండి ఈ అరచేయి వచ్చి
కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ రాతను రాసెను.
ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనమేదనగా,
రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టెకేల్ ఉపార్సీన్.
మెనే మెనే తెకేల్. ఈ వాక్య భావం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్క చూచి దాన్ని ముగించెను.
ఈ వాక్య భావం ఏమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్క చూచి దాన్ని ముగించెను.
తెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడు.
టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి.
పెరెస్ అనగా నీ రాజ్యము నీ వద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును.
పెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును. చాలండి. మరి అక్కడ రాయబడినటువంటి ఆ యొక్క మెనే మెనే టెకేల్ ఉపార్సిన్ అనే మాటల అర్థాన్ని, ఆ యొక్క మాటల యొక్క భావాన్ని దానియేలు తెలియజేస్తాడు.
దేవుడు నిన్ను చూసినప్పుడు మరి ఆయన అంటాడు, నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి. రాజైన బెల్షస్సరు తను చేసినటువంటి ఆ యొక్క పని దేవునికి కోపాన్ని తెచ్చిందండి. దేవుని యొక్క ఉగ్రతను ఆ రోజు బెల్షస్సరు, రాజు అయినటువంటి ఆ యొక్క బెల్షస్సరు చూడాల్సి వచ్చింది. మీకు విషయం తెలుసా అండి? అదే రోజు రాత్రి, ఆ రాత్రే మరి కొంతమంది కల్దీ ఆ యొక్క రాజు అయినటువంటి బెల్షస్సరు మరి హతమార్చబడినట్లుగా ఆ రాత్రి అందే కల్దీల రాజగు బెల్షస్సరు హతుడాయను. ఆ రోజే చంపబడ్డాడండి. దేవుని ఉగ్రతకు గురైనట్లుగా ఇక్కడ మనం వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు మన ప్రవర్తన ఏ విధంగా ఉంది? ఒకవేళ మనం సగం దేవునిలో సగం లోకంలో ఉన్నట్లయితే వాటిని సరిచేసుకోమని చెప్పి దేవుడు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ యొక్క దేవాలయానికి, ఆ యొక్క మందిరానికి, చర్చెస్కి వెళ్ళే ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. When you are in church, when you are near to church, or when you are surroundings of the church, behave yourself. నీ ప్రవర్తనను సరిచూసుకో, నీ యొక్క మనస్సు, నీ యొక్క ఆలోచన, నీ కనుచూపును దగ్గర పెట్టుకోమని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. మరి మూడవదిగా ఏంటంటే గ్లోరిఫైయింగ్ గాడ్. ఏంటండి? దేవుణ్ణి మహిమపరచుట. మరి కొంతమంది దేవునికి రావాల్సినటువంటి మహిమను వారి మీదకి రావాలని వారు అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు చూడండి మరి గొప్పలు చెప్పుకోవడంలో ఫ్రంట్ రోలో ఉంటారనమాట. ఏంటండి? దేవుడు చేశాడని చెప్పి ఒప్పుకోరు, నాదే ఇదంతా, నేను చేయడం వల్ల జరిగింది అని చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళు ఎవరనంటే దేవుణ్ణి మహిమపరిచేవారు కారు. వీరంతా కూడా సెల్ఫ్ గ్లోరిఫైయింగ్ పీపుల్ అనమాట. ఏంటండి? సెల్ఫ్ గ్లోరిఫైయింగ్ పీపుల్ అందరూ కూడా. మరి వాటిని కూడా దేవుడు అసహించుకుంటున్నాడండి. మీకు ఉదాహరణ కూడా నేను చూపిస్తాను. ముందుగా ఒక వాక్యం మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 8వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, యెషయా గ్రంథము 42వ అధ్యాయము
యెహోవాను నేనే,
చదవండి. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవ్వనికి నా మహిమను నేను ఇచ్చువాడను కాను, నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను.
ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను నేనిచ్చువాడను కాను. నాకు రావలసిన స్తోత్రం విగ్రహములకు చెందనీయను.
నేనే యెహోవాను, ఇదే నా నామము, మరి ఎవ్వనికి నా మహిమను నేను ఇచ్చువాడను కాను అని చెప్పి వాక్యంలో దేవుడు రాయిస్తున్నాడు. మరి ఒకానొక సందర్భంలో ఒకానొక రోజు ఏమైందంటే, ఆ యొక్క రాజు అయినటువంటి హేరోదు మాట్లాడేటువంటి ఒక సిచ్యువేషన్ వచ్చిందండి. అంటే ఆ రోజు ఆయన ఆ యొక్క రాజపీఠం ఎదుట ఆయన మాట్లాడాలన్నమాట. ఆ వాక్యం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయము 21 నుంచి ఆ యొక్క అధ్యాయం చివరి వరకు మనం చదువుకుందాం. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రమును ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారిదుట ఉపన్యాసము చేయగా, అక్కడ ఏంటంటే మరి ఎప్పట్లాగే రాజు అయినటువంటి హేరోదు ఆయన యొక్క రాజవస్త్రాలు ధరించుకుని ఆ యొక్క న్యాయపీఠం ఎదుట ఆయన కూర్చుండి ఆ యొక్క ఉపన్యాసం చేస్తున్నాడండి.
న్యాయం
ఉపన్యాసం చేస్తున్నప్పుడు కొంతమంది జనులు ఏమన్నారంటే, ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలు వేశారు.
వీడి దైవ స్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసెను.
కొంతమంది ఏం చేశారంటే, మరి వారు మెప్పు కోసం చేశారో మరి దేనికోసం తెలియదు, కానీ ఎప్పుడైతే రాజైన హేరోదు మాట్లాడుతున్నారో, అబ్బా ఇది దైవస్వరమే, ఇది మానవ స్వరము కాదు, ఇది దైవస్వరం అని చెప్పి వారు అరుస్తూ వారు కేకలు వేస్తున్నారండి. ఎప్పుడైతే ఈ మాటల్ని రాజైనటువంటి ఆ యొక్క హేరోదు విన్నాడో, నేను మనిషిని, నేను కేవలం ఒక రాజును, కేవలం నేను ఒక మానవ మాతృణ్ణి అనే విషయాన్ని మర్చిపోయి దేవుణ్ణి మహిమపరచకుండా తన్ను తాను మహిమపరచుకుంటున్నట్లుగా ఇక్కడ మనం చూస్తాం.
అతడు అతడు దేవుని మహిమపరచినందున
దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
ఏమండి, చాలండి.
దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను.
ఎప్పుడైతే రాజైనటువంటి హేరోదు ఆ విధంగా తన యొక్క ఆలోచన కలిగి ఉన్నాడో, దేవుణ్ణి మహిమపరచకుండా ఆ యొక్క సెల్ఫ్ గ్లోరిఫైయింగ్ స్పిరిట్లోకి ఎప్పుడైతే వెళ్ళాడో, వెంటనే దేవుని దూత అతన్ని మొత్తిందంటండి. ఆన్ the స్పాట్లోనే తన యొక్క నోటి నుండి ఆ యొక్క పురుగులు పడి తన ప్రాణం విడిచినట్లుగా, చనిపోయినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. మరి వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. ఈరోజు మనం దేవుణ్ణి మహిమపరచగలుగుతున్నామా? సమస్తమైన విషయాల్లోనూ దేవుడు మనకు చేస్తున్నటువంటి ఆ యొక్క ఉపకారాలను బట్టి, ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమను బట్టి, ఆయన చేస్తున్నటువంటి ఆ యొక్క కార్యాలను బట్టి మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? లేదా ఏదో ఇది నా వల్లే జరిగింది, దేవుడు లేదు, ఏమీ లేదు, నేను చేయడం వల్ల జరిగిందని చెప్పి మనం గొప్పలు పోతున్నామా? దేవునికి వెళ్ళవలసినటువంటి ఆ మహిమను మన మీదకు తెచ్చుకోవాలని మనం ప్రయత్నం చేస్తున్నామా? జాగ్రత్త. మరి దేవుడు ఆయన మహిమను ఎవ్వరికీ ఇచ్చేవాడు కాడు. ఏదైనా ఒక మంచి విషయం జరిగినప్పుడు, ఏదైనా సాధించినప్పుడు మనం ఎలా మాట్లాడాలంటే, ఇది కేవలం దేవుని కృప అండి, దేవుని కృప నా మీద ఉంచాడు, ఆయన వలన నేను దీన్ని సాధించగలిగాను అనే మాటను మనం అనగలగాలి. అంతే తప్ప నాకు దేవుడు ఏం చేయలేదండి, అంతా నేనే చేశానండి, నేను చేయకపోతే దేవుడు ఎక్కడి నుంచి చేస్తాడండి అని చెప్పే మాటలు మనం మాట్లాడకూడదండి. కాబట్టి ఈరోజు మనం ధ్యానించుకున్నటువంటి మాటలు మొదటిది ఏంటంటే, గాడ్ హేట్స్ వర్షిపింగ్ ఐడల్స్. దేవుడు విగ్రహారాధనను ఆయన బహుగా అసహించుకుంటున్నాడు. రెండవది, maintaining discipline when you are in church. మనం దేవుని ఆలయంలో ఉన్నప్పుడు we should maintain the discipline. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలండి ఈ విషయమై. నాకు మరి కొంతమంది చెప్తూ ఉంటారు, ఒక ఆయన అయితే మరి దేవుని మందిరంలోనే మరి చెయ్యకూడని విధంగా ఆ యొక్క పనులు చేసి చనిపోయినట్లుగా కూడా కొంతమంది నాకు సాక్ష్యం చెప్పారండి. అక్కడ దాకా ఎందుకు మనం తెచ్చుకోవడం అని చెప్పి ఈ మాటలు నేను చెప్తున్నాను. మూడోది ఏంటంటే గ్లోరిఫైయింగ్ గాడ్, దేవుణ్ణి మహిమపరచుట. మరి ఎల్లప్పుడూ ఏ కార్యమైనప్పటికీ కూడా, అది ఏ విషయమైనప్పటికీ కూడా మనం ఎల్లప్పుడూ దేవుణ్ణి మహిమపరిచే వారంగా మనం ఉండాలి. దానికి చక్కని ఉదాహరణ యోబు భక్తుడు. యోబు భక్తుడు ఆయనకి సమస్తం ఉన్నప్పుడు దేవుణ్ణి మహిమపరిచాడు. సమస్తము కోల్పోయిన తర్వాత కూడా ఆయన అన్నటువంటి మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, దేవునికే మహిమ కలుగునుగాక అనే మాట ఆయన అనగలిగాడండి. ఈరోజు మన బ్రతుకుల్లో మనం కూడా ఆ విధంగా మనం అనగలగాలి, దేవుణ్ణి మనం మహిమపరచగలగాలి. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం 6వ అధ్యాయము 16 నుండి 19 వరకు మనం చదువుకున్నట్లయితే ఆ యొక్క అధ్యాయంలో, ఆ యొక్క వచనాల్లో దేవుడు వేటిని బహుగా అసహించుకుంటున్నాడు అనే విషయాలు రాయబడినట్లుగా మనం చూడగలుగుతామండి.
యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు,
యెహోవాకు అసహ్యములైనవి 6 గలవు, 7ను ఆయనకు హేయములు.
ఏడును ఆయనకు హేయము.
అవేంటంటే, అవేమనగా అహంకార దృష్టియు, కలలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేటుకు త్వరపడే పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములో జగడములు పుట్టించువాడును.
అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడము పుట్టించువాడు.
మరి వీటన్నిటినీ కూడా దేవుడు బహుగా అసహించుకుంటున్నట్లుగా ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. మరి ఆ యొక్క అహంకార దృష్టి, కొంతమందికి ఎంత అహంకారం అంటే వారి మాటల్లోనే, మాటలు కూడా కాదండి, వారి యొక్క చేష్ట, వారి యొక్క ప్రవర్తనలోనే వారి యొక్క అహంకారాన్ని వారు చూపిస్తూ ఉంటారు. మన జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. రాజుల్ని, చక్రవర్తుల్నే ఆయన గద్దె దించి గడ్డి తినిపించాడు. మరి మనం అంత గొప్పవారం కాదు కాబట్టి అహంకారాన్ని మనం చూపించకుండా సాధ్యమైనంత వరకు విధేయులుగా మనం ఉండాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడు మనల్ని దేవుడు హెచ్చిస్తాడనే సత్యం మనం గ్రహించాలి. ఇంకా మరి కొందరైతే ఆ యొక్క అబద్ధాలు, అసత్యాలు, వారి నోరు తెరిస్తే అబద్ధం, ఏదైనా చెప్తే అది అబద్ధం, ఇంకా అన్ని అబద్ధాల మీద వారు తీసుకెళ్తుంటారండి. మరి అలా అబద్ధాలు ఆడేవారు ఏదో రోజు వారి బ్రతుకు అబద్ధంగా మారిపోతుంది, ఏదో రోజు వారి జీవితం సడన్గా మాయమైపోతుందండి. కాబట్టి ఆ యొక్క అబద్ధాల జోలికి కానీ, అహంకారం జోలికి కానీ, అవతల వ్యక్తిని చూసి బాధపడడం, అవతల వ్యక్తి క్షేమాన్ని చూసి మరి ఆ వ్యక్తి నాశనం అయిపోవాలని కోరుకోవడం, ఆ వ్యక్తిని ఏ రకంగా నాశనం చేయాలని పన్నాగాలు పన్నడం, వీటన్నిటిని కూడా దేవుడు అసహించుకుంటున్నాడు. వీటన్నిటి బట్టి మనం దేవునికి రోషాన్ని మనం పుట్టిస్తున్నాం, వీటన్నిటి బట్టి మనం దేవునికి కోపాన్ని కలిగిస్తున్నామేమో అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఒకవేళ ఎవరైనా మరి వారు తెలుసో తెలియకో ఈ విధంగా వారు ప్రవర్తిస్తున్నట్లయితే దేవుడు మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మన యొక్క ప్రవర్తనను మనం సరిచేసుకుందాం, మన ఆలోచన విధానం మనం సరిచేసుకుందాం, దేవునికి లోబడి మనం జీవిద్దాం, దేవుని మహిమార్థం మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యం మా హృదయాల్లో నాటబడి ఫలించడానికి సహాయం అనుగ్రహించండి నాయన. తండ్రి, మీకు కోపాన్ని కలిగించే విధంగా, మీకు రోషాన్ని కలిగించే విధంగా ప్రభువా ఎన్నడూ మేము జీవించకుండా నాయన, కేవలము మీ కృప కొరకు, మీ ప్రేమ కొరకు మాత్రమే ఎదురు చూసేటువంటి ఆ యొక్క మనస్సును మాకు అనుగ్రహించండి. ఆనాడు రాజైనటువంటి బెల్షస్సరు మరి జీవించినట్లుగా లేదా ప్రవర్తించినట్లుగా ఎన్నడూ మేము ప్రవర్తించకుండానట్లు మాకు సహాయం అనుగ్రహించండి దేవా. రాజైనటువంటి ఆ యొక్క హేరోదు ప్రవర్తించినట్లుగా ఎన్నడూ ప్రవర్తించకుండా మాకు సహాయం అనుగ్రహించండి తండ్రి. నీవే మా దేవుడవు ప్రభువా, వేరొక దేవుడు మాకు లేడు నాయన. మరి ఎల్లప్పుడూ మిమ్మల్ని మాత్రమే మేము ఆరాధిస్తాము, మిమ్మల్ని మాత్రమే మేము మహిమపరుస్తాము నాయన. మేము మందిరంలో ఉన్నప్పుడు, మీ ఆవరణలో ఉన్నప్పుడు, మీ దేవాలయంలో మేము ఉన్నప్పుడు మా యొక్క ప్రవర్తనను మేము సరిచేసుకుంటాం నాయన. మరి గడిచినటువంటి కాలంలో ఒకవేళ మేము తెలుసో తెలియకో మేము పొరపాటు చేసినట్లయితే, తప్పు చేసినట్లయితే ప్రభువా, వాటన్నిటిని బట్టి మేము క్షమాపణలు వేడుకుంటున్నాం నాయన. సహాయం అనుగ్రహించండి. మాకు నూతన ఆత్మనివ్వండి నాయన, మాకు నూతన మనస్సునివ్వండి ప్రభువా. తండ్రి, మీ యొక్క దయా దాక్షిణ్యములను బట్టి, మీ కృపను బట్టి మమ్మల్ని క్షమించవలసిందిగా, సరైనటువంటి మార్గం మమ్మల్ని నడిపించవలసిందిగా తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.